కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉపయోగించుకొని పదవులు అనుభవించి నేడు ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇచ్చారని, డబ్బు ఉంది అన్న అహంకారంతో వెళ్లిపోయిన నువ్వు వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస పాలన అనడం దారుణమని అన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్ని మాయ మాటలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, ఎంతటి కోటీశ్వర్లు కోవూరులో పోటీ చేసినా ఎమ్మెల్యేగా నేనే గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలవడం తథ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, ఎంపీపీ గాలిజ్యోతి, సర్పంచ్ బొత్సు సుప్రియ, ఐదు మండలాల వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గానికి మూడు కోట్లు ఇచ్చానని చెప్పి నిన్న ఆత్మీయ సమావేశంలో చెప్పాడు. అసలు ఏ మండలంలో ఏ గ్రామం ఎక్కడుందో అతనికి తెలుసా అని నేను అడుగుతున్నాను. ఐదు మండలాలు ఉన్నాయి, ఒక నగర పంచాయతీ ఉంది మనకు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ మెంబర్. మన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భిక్ష పెడితే రాజ్యసభ వచ్చింది. ఆ రాజ్యసభకు సంబంధించిన నిధులు లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ కానీ బయట జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ రిక్వెస్ట్ చేసి లెటర్ ఇస్తే ఫండ్స్ శాంక్షన్ చేయాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో నుంచి ఫండ్స్ తెచ్చి ఇవ్వాల మాకు. మా పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభకు ఎంపికైనాడు. అందువల్ల మేము ఐదు మండలాలు కానీ నగర పంచాయతీలో కానీ మాకు ఫలానా ఫండ్స్ కావాలి అని మేము అడిగితే, మేము లెటర్లు పెడితే శాంక్షన్స్ ఇచ్చారు. నీ ఇంట్లో సొత్తు కాదు కదా, మా పార్టీ తరఫున రాజ్యసభకు ఎంపికైనావు, ఆ ఫండ్స్ మేము అడిగాము, నువ్వు డెవలప్ చేసేది ఏంది కోవూరు నియోజకవర్గాన్ని? ఏం మాట్లాడుతున్నావు ప్రభాకర్ రెడ్డి గారు మీరు? ఇది కరెక్ట్ కాదు. మన రాష్ట్రంలో ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు. పదిహేడు మంది దగ్గర నేను ఫండ్స్ తీసుకొచ్చాను రాష్ట్రంలో. తెలంగాణలో రాజ్యసభ మెంబర్స్ దగ్గర, లోక్సభ మెంబర్స్ దగ్గర కూడా ఫండ్స్ తెచ్చాను కోవూరు నియోజకవర్గానికి. నువ్వేందో పెద్ద డెవలప్ చేసేసాము, నా ఫండ్స్లో నుంచి మూడు కోట్లు ఇచ్చినాను, ఏమేమో మాట్లాడినాడు. తెలుగుదేశం పార్టీ పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్న కొన్ని విషయాలు రాజుపాలెం ఆత్మీయ సభలో చెప్పడం జరిగింది. అసలు ఆయన చరిత్ర ఏంటి?
మన పార్టీలో చేరక ముందు చంద్రబాబు నాయుడు దగ్గరకు వెళ్ళాడు. విపిఆర్ ఫంక్షన్ హాల్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడికి చంద్రబాబు వచ్చేటట్లు, ఆయన సమక్షంలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేటట్లు అనుకున్నారు.
Fan fan.
ఈ లోపల ఈయన చంద్రబాబును కలిసి రాజ్యసభ అడిగాడు. నేను ఇవ్వలేను, ముందు పార్టీలో చేరు, పార్టీ కోసం కష్టపడి పనిచేయి, తర్వాత చూస్తానని చెప్పాడు. అక్కడి నుంచి మన పార్టీలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించి రాజ్యసభ ఇవ్వడం, ఆయన వైఫ్కి టీటీడీ బోర్డు మెంబర్గా ఇవ్వడం, కేంద్రంలో టీటీడీ బోర్డుకు సంబంధించినటువంటి దానికి చైర్మన్గా వేయడం, ఇవన్నీ జరిగాయి. సీటు విషయంలో వదిలి వెళ్ళిపోయి చేయడం కరెక్ట్ కాదు ప్రభాకర్ రెడ్డి గారు, మంచిది కాదు ఇది. నువ్వు అనుకుంటున్నావేమో, మేమైతే నీలాంటి కోటీశ్వరులను చాలా మందిని చూసాము. చాలా మంది కూడా కోవూరులో నా మీద పోటీ చేస్తున్నారు. ఏదో నువ్వేదో వస్తున్నావని, డబ్బు సంచులు ఎత్తుకొస్తున్నావని, నీ భార్యని ఇక్కడ పెట్టావని మేమేమన్నా భయపడి పారిపోతాం అనుకుంటున్నావేమో. ఇక్కడ ఎవ్వరూ భయపడేవాళ్ళు లేరు. ఇది కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా. ఇది పాత రోజుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు అనేవాళ్ళంట, ఎవరితోనైనా తమాషాలు పడవచ్చు కానీ కోవూరు నియోజకవర్గ ప్రజలతో తమాషాలు పడకూడదని. అది గుర్తుపెట్టుకో. నీ దగ్గర డబ్బు ఉందని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ నువ్వు ముందు ఉపన్యాసం నేర్చుకో. నీకు మాట్లాడిన చేత కాదు డయాస్ ఎక్కితే. ఎందుకు వెళ్ళావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి? ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఇచ్చావు ఫండ్స్, మేము లెటర్స్ ఇస్తే నువ్వు ఫండ్స్ ఇచ్చావు మా నియోజకవర్గానికి. చాలా తెచ్చాను నేను, బయట ఎంపీస్ దగ్గరనే దాదాపు పదిహేను కోట్లు తెచ్చున్నాను నేను. నీదెంత, నువ్వు ఇచ్చిందెంత? ఎమ్మెల్సీ గారు.